మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలో నేడు సోమవారం శుభగడియలో మహాదేవ్ సేల్స్ అండ్ సర్వీస్ కేంద్రంను ఏర్పాటు చేయడం శుభపరిణామం. ఈ తూనికల కొలతల వ్యాపారులు, చిరు వ్యాపారులు వ్యాపార గణానికి అందుబాటులో ఉంటుందని యజమాని శంకర్ తెలిపారు. మేము అందించే సేవలను బెల్లంపల్లి పరిసర ప్రాంత ప్రజలు, వ్యాపారులు వినియోగించుకోగలరని విజ్ఞప్తి చేశారు.
డిస్టిక్లో బెల్లంపల్లి విలేజ్ మండలంలో కొత్తగా electronic weight machine shop open చేయడం జరిగింది. కస్టమర్లు ఎవరైనా కూడా దీన్ని సద్వినియోగపరచుకోగలరని మన మీకు సర్వీస్ పరంగా కూడా అవైలబుల్ ఉంటుంది, స్టాంపింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. మన దగ్గరనే ఎలాంటి మిషన్ అయినా కూడా సర్వీస్ జరుగుతుంది, కాదు అనేది ఏది ఉండదు, ఏదైనా కూడా వినియోగించుకోగలరు. బెల్లంపల్లి నియోజకవర్గంలోని కన్నెపల్లి, భీమిని, అసులపూర్, మైలారం, నిన్నెల చుట్టుపక్కల ప్రజలందరూ దీన్ని వినియోగించుకోగలరని ఆశిస్తున్నాను. విజ్ఞప్తి. ఈ సీజన్లో కానీ, కిరాణా షాప్ల వాళ్ళు కానీ, పత్తి జోకే కాంటాలు, ప్రతి ఒక్క electronic weight machine, manual machine ఏదైనా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఆ నంబర్ మీకు పెడుతున్నాము, కాంటాక్ట్ కానీ ఏమైనా అవసరం ఉన్నా, సర్వీస్ ఉన్నా కూడా కాంటాక్ట్ కావచ్చు.